ప్రభుత్వం ప్రజలను పాలించాలి, వ్యాపారం చేయకూడదు అనేది కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ విధానం. వ్యాపారాలు ప్రైవేటు వ్యక్తులు లేదా సంస్థలు నడుపుకోవాలి అనే పాలసీ అమలు చేయడానికి ఒక్కో అడుగు వేస్తోంది ఎన్డీఏ సర్కార్. కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న బ్యాంకుల సంఖ్యను మరోసారి తగ్గించేందుకు ప్లాన్ రెడీ చేశారట. 5 ఏళ్ల క్రితం భారత ప్రభుత్వ యాజమాన్యంలో మొత్తం 27 బ్యాంకులు నడిచేవి. ఇన్ని బ్యాంకుల వల్ల చాలా సమస్యలు వస్తున్నాయని భావించిన సెంట్రల్ గవర్నమెంట్ వీటి సంఖ్యను 12కు తగ్గించింది. అంటే మిగిలిన 15 బ్యాంకులు అమ్మేసిందని కాదు, చాలా బ్యాంకులను ఇతర బ్యాంకుల్లో విలీనం చేయడం ద్వారా తక్కువ సంఖ్యలో మెగా బ్యాంకులను క్రియేట్ చేశారు. ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మోదీ సర్కార్ భారీ ఆర్థిక సంస్కరణలు తీసుకొస్తోంది. ఇందులో భాగంగా ప్రస్తుతం ఉన్న 12 బ్యాంకులను 4 బ్యాంకులుగా పునర్వ్యవస్థీకరించాలనే ఆలోచనలో ఉంది. కేంద్ర ఆర్థిక శాఖ దగ్గర ఉన్న ప్రతిపాదనల ప్రకారం కెనరా బ్యాంక్, యూనియన్ బ్యాంకులను విలీనం చేసి ఒకే బ్యాంక్గా మార్చుతారు. యూనియన్ బ్యాంకుతో పాటు State Bank of India, Punjab National Bank, Bank of Baroda మొత్తం 4 ప్రభుత్వ రంగ బ్యాంకులు మాత్రమే ఉంటాయి. Indian Bank, Bank of India, Central Bank, UCO Bank, Bank of Maharashtra సంస్థలను ఎస్బీఐ, పిఎన్బి, బిఓబి బ్యాంకుల్లో విలీనం చేస్తారు. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. ప్రపంచ స్థాయిలో భారతదేశానికి చెందిన బ్యాంకులు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. ప్రస్తుతం గ్లోబల్ టాప్ 100 బ్యాంకుల జాబితాలో ఇండియా నుంచి ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి బ్యాంకులు మాత్రమే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ రంగ బ్యాంకుల విలీనం తర్వాత టాప్ 100లో మన దేశం నుంచి కనీసం 4 బ్యాంకులు చోటు దక్కించుకునే అవకాశం ఉంది. ఈ బ్యాంకులన్నీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీలు కావడంతో మార్కెట్ పరమైన సమస్యలు రాకుండా విలీనం ప్రక్రియ పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.